ఇక అది పోతే మన ముఖ్యమంత్రి గారికి తెలంగాణ మీద, తెలంగాణ శాసన మండలి మీద ఉన్నటువంటి ప్రేమ ఎట్లనో చూడండి ఒక్కసారి. శాసన మండలి ఓ ఇరానీ కేఫ్, రియల్ ఎస్టేట్ కొనుగోళ్లు అమ్మకాలు చేసినట్టే ఉంది. ఓ టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. మండలి చైర్మన్కు ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు సీఎం పైన చర్యలు తీసుకోవాలని వినతి. ఇంకెట్లుంటుంది చెప్పురి, గిట్లా ఇది ఉంటుంది కథ. ఆయన బేసిక్గానే ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారి, దందా చేసేదే రియల్ ఎస్టేటు, భూములు అమ్మాలే కొనాలి, ఆయన చెప్పింది అదే కదా. ఆయనకి ఏం చేసినా సీఎం కుర్చీ కూడా ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం లెక్కనే కనపడుతుంది. అందుకే ఫార్మాసిటీ రద్దు అయింది, అందుకే మళ్ళీ రద్దు అయిపోయింది. ఆ రద్దు అయిన తర్వాత, ఆ రద్దు మళ్ళీ రద్దు అయిపోయిన తర్వాత ఈ మధ్యలో ఏం జరిగిందంటే కొన్ని వందల వేల కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ అక్రమంగా జరిగింది, 200% జరిగింది. ఎందుకు రద్దు అని ప్రకటించిర్రు, ఎందుకు రద్దు లేదు అని ప్రకటించిర్రు, ఎవరిని భయపెట్టిర్రు, భయపెట్టి ఏమి లాభం చేకూర్చు? ఇది దీని గురించి కూడా సిబిఐ ఎంక్వైరీ జరగాలి. మరి దీని గురించి కూడా సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ జరగాలి. నువ్వు అధికారంలోకి వచ్చి పట్టుమని నెల రోజులు కాలేదు, అప్పుడే వందల వేల కోట్ల రూపాయలు వెనకేసుకున్నటువంటి కార్యక్రమం నువ్వు, నీ తమ్ముళ్ళు, నీ బనుచరగణం ఇదంతా చేస్తూ ఉందే. ఈ నిర్ణయాలు బట్టి చూస్తేనే అర్థమవుతుంది. నీకు శాసన మండలి ఇరానీ కేఫ్ లెక్కనే కనపడుతుంది. ఆడ కూర్చుంటే నీ పక్కన ఉన్నోళ్ళు, ఇటు కూర్చున్నోళ్ళు రియల్ ఎస్టేట్ దందాలు చేస్తూ లెక్కనే కనపడుతుంది. సేమ్ అట్లనే ఉంటుంది అనమాట. సో కాబట్టి రేవంత్ రెడ్డి ఆయన సీఎం అని చెప్పుకోవడానికి కూడా తెలంగాణ సమాజం సిగ్గుపడతా ఉంది. అలా ఆయన సీఎం అని చెప్పుకోవడానికి సిగ్గుపడతా ఉంది. ఇక చూడండి, జిల్లాలది మరో ఫార్మాసిటీ కథేనా? ఇప్పుడు ఫార్మాసిటీలో ఏమైంది, జిల్లాలది కూడా అదే కాబోతా ఉంది. ఒకసారి చదువుదాం. హాట్ టాపిక్గా జిల్లాలపై సీఎం కామెంట్స్. 33 జిల్లాలు అవసరమా అన్న రేవంత్ రెడ్డి అడ్డగోలుగా విభజించారని విమర్శలు. జిల్లాల విభజనను పునఃసమీక్షిస్తామని, హేతుబద్ధీకరిస్తామని వ్యాఖ్యలు. సీఎం మాటలపైన రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తికర చర్చ. ఇవి కూడా ఫార్మాసిటీ బాపతేనా? రేవంత్ మాటల్లో మర్మమేంది? వ్యక్తులు ఎవరైనా తమ స్థాయికి తగ్గట్టుగా వ్యవహరించాలి. మరీ ముఖ్యంగా మాట్లాడేటప్పుడు తమ స్థాయిని మనసులో పెట్టుకొని మాట్లాడాలి. రాజకీయాల్లో ఇది చాలా ముఖ్యమైనది. తమ ప్రయోజనాల కోసం, పార్టీ ప్రయోజనాల కోసం ప్రభుత్వ పాలసీల విషయంలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వారు పరువే కాదు, ఆ పదవికి ఉన్న గౌరవం, రాష్ట్ర పరువు కూడా పోతుంది. ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒక రోజు ఒకలా, మరొక రోజు మరొకలా మాట్లాడడం, ఇవాళ రద్దు అని చెప్పి 4 రోజులు పోయాక రద్దు లేదని చెప్పడం, ఇలా విరుద్ధమైనటువంటి ప్రకటనలు చేయడం రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది. అసలు ఏ ఉద్దేశంతో ముఖ్యమంత్రి అలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారనేది హాట్ టాపిక్గా మారింది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2 రోజుల క్రితం ఓ టీవీ ఛానల్కు ఇంటర్వ్యూ ఇచ్చారు. రాష్ట్రంలో 33 జిల్లాల ఏర్పాటుపై ఆయన హాట్ కామెంట్ చేశారు. 33 జిల్లాలు అవసరమా అన్నట్టుగా ఆయన మాట్లాడారు. జిల్లాలను అడ్డగోలుగా విభజించారని, వాటిని హేతుబద్ధీకరిస్తామని చెప్పారు. దీనికోసం న్యాయ నిపుణుల సహకారం కూడా తీసుకుంటామని ఆయన చెప్పుకొచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లాలపై చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర రాజధానితో పాటు జిల్లాల్లోనూ చర్చనీయాంశంగా మారింది. సో గతంలో రాష్ట్రంలో 10 జిల్లాలే ఉండేవి. బీఆర్ఎస్ సర్కారు వచ్చాక పాలనా సౌలభ్యం కోసం 33 జిల్లాలను విభజించింది, 33 జిల్లాలుగా విభజించింది. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆ విభజన సరిగ్గా జరగలేదని మాట్లాడడంపై అనేక అనుమానాలు కలుగుతున్నాయి. అసలు జిల్లాల గురించి ముఖ్యమంత్రి ఎందుకు మాట్లాడారు? ఇప్పుడు వాటిని రద్దు చేయాల్సిన అవసరము, హేతుబద్ధీకరించాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది రాజకీయవేత్తలు అడుగుతున్నటువంటి ప్రశ్న. కొత్త జిల్లాలతో పాలన చేరువైంది. ప్రతి జిల్లాకు కొత్త కలెక్టరేటు, ఎస్పీ కార్యాలయ భవనాలు వచ్చాయి. అన్ని ప్రభుత్వ విభాగాలు ప్రజలకు చేరువయ్యాయి. అంతేకాదు ప్రభుత్వ భూముల ధరలు కూడా, భూముల ధరలే కాదు ప్రజల జీవన ప్రమాణాలు కూడా పెరిగిపోయినాయి. అలాంటప్పుడు 33 జిల్లాలు అవసరమా అని రేవంత్ రెడ్డి మాట్లాడడం వెనుక మతలబు ఏంటనే దానిపైన సర్వత్రా చర్చ జరుగుతుంది. నేను చెప్తా ఆ మతలబు ఏందయ్యా అంటే ఇక్కడ ఒకసారి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏమన్నాడు, మనకు 33 జిల్లాలు ఉన్నాయి. ఈ 33 జిల్లాలల్లో ఏముంటుంది? 33 కలెక్టరేట్ల ఆఫీసులు ఉంటాయి, 33 మెడికల్ కాలేజీలు ఉంటాయి, 33 ఎస్పీ ఆఫీసులు ఉంటాయి. ఇట్లా ప్రతి ఆఫీసు ఉంటుంది. ఆ ఆఫీసులకు పెద్ద పెద్ద భవనాలు, ఆ జిల్లా కేంద్రము, సో ఇట్లాంటివన్నీ ఉంటాయి. సో దాంతో ఏమవుతుంది అంటే ఇప్పుడు 33 జిల్లాలలో దాదాపు అన్ని జిల్లా కేంద్రాలలో భూముల రేట్లు అవన్నీ కూడా మంచి పొజిషన్లో ఉన్నాయి. ఇప్పుడు అంటే జిల్లా కేంద్రంగా మారినాక అక్కడ గతంలో 10 లక్షలు పోయేటువంటి ఎకరం ఇప్పుడు అక్కడ కోటి రూపాయలు అయ్యింది. ఆ కలెక్టరేట్ చుట్టుపక్కల బాగా పిరమైపోయినాయి భూములు. అంటే మంచి మంచి వాల్యూస్ వచ్చినాయి. అక్కడ ఉన్నటువంటి ఆ భూములు ఉన్నటువంటి రైతులు కానీ ప్రజలు కానీ సంతోషంగా ఉన్నారు, మా భూముల రేట్లు పెరిగినాయని. రేపనాడు ఆపతికో సాపతికో ఎక్కడో ఒక అద్దెకరమో గుంటనో అమ్మేస్తే దాదాపు మన ఇంట్లో కష్టాలను తీరిపోతాయి, మన ఇంట్లో ఉన్న ఆడబిడ్డ ఉంటే ఆ బిడ్డ పెళ్ళి అయిపోతుంది అని చెప్పేసి సంతోషంగా ఉన్నారు. దాంతోపాటు చాలామంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇట్లాంటి వాళ్ళు కూడా ఆ కలెక్టరేట్ చుట్టుముట్టు కావచ్చు, లేకపోతే అట్లాంటి ప్రాంతాల్లో పెద్ద పెద్ద వెంచర్లు కానీ లేకపోతే ఇట్లాంటివి కానీ అన్నీ వేసిర్రు. మరి ఇప్పుడు ఈయన 33 జిల్లాలు వద్దు, అవసరం లేదు, వీటిని తగ్గించేద్దాం, రద్దు అంటే ఏమైపోతుంది? సరే రైతులు అంటే ఎక్కడికి పోలేరు అనుకో, వాళ్ళకు వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి. కానీ రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉంటారు కదా, ఇప్పుడు కలెక్టరేట్ ఇక్కడ వస్తుంది అని చెప్పేసి ఆ ప్రాంతంలో 10 ఎకరాలు 20 ఎకరాలు కొనేసి ఉంటారు. మరి ఇప్పుడు ఆడ ఆ జిల్లానే రద్దు అయిపోతుంది, ఇక ఏడికి వస్తలేదు అని చెప్పేసి ఒక భయాందోళన కలిగితే ఏమవుతుంది? మరి రియల్ ఎస్టేట్ వ్యాపారి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి ఫోన్ వస్తుంది. ఏమొస్తుంది? ఫోన్ వస్తుంది. ఇట్లా అన్న ఒకసారి మిమ్మల్ని కలవాలనుకుంటున్నాము, ముఖ్యమంత్రి గారిని కలవాలనుకుంటున్నాం అంటారు, కలుస్తారు. తర్వాత ఆ జిల్లాల హేతుబద్ధీకరణటువంటి ప్రకటన ఏదైతుందో ఆ రద్దు కూడా మళ్ళీ రద్దు అయిపోతుంది. సేమ్ ఫార్మాసిటీ విషయంలో ఏం జరిగిందో అదే జరిగేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. ఫార్మాసిటీ రద్దు అన్నారు, దాంతో ఫార్మా కంపెనీలు, ఫార్మా పెద్దలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు అందరు గజగజ వణికిపోయారు, భయపడ్డారు. ఆ టైంలోనే ముఖ్యమంత్రి గారు కలవాలనుకు తీవ్రంగా ప్రయత్నం చేసిర్రు. ఆ రంగారెడ్డి జిల్లాలోని ఇబ్రహీంపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే త్రూ వాళ్ళందరూ కలిసిపోయి ముఖ్యమంత్రి గారిని కలిసినట్టు అన్అఫీషియల్గా తెలుస్తోంది. సో ఇట్లా కలిసి మరి ఏం జరిగినాయి, ఎవరి చేతులు మారినాయి, ఏ విధంగా మారినాయి, ఎందుకు మళ్ళా రద్దు లేదని ప్రకటించారు. సేమ్ అట్లనే ఇప్పుడు జిల్లాల వ్యవహారంలో కూడా 33 జిల్లాలు అవసరమా అని అంటే ఇప్పుడు ఎక్కడైతే కలెక్టరేట్ ఆఫీసులు కట్టలేదో, ఎక్కడైతే పూర్తి స్థాయిలో జిల్లా ఎస్టాబ్లిష్మెంట్ పూర్తి స్థాయిలో ఇంకా కాలేదో, ఈ భవనాలు ఇట్లాంటివన్నీ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ చాలా ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎవరైతే వ్యాపారులు ఉన్నారో, ఎవరైతే ఇట్లాంటి వాళ్ళు ఉన్నారో అందరు కలిసి మళ్ళా అధిష్టానాన్ని, అధికార పెద్దల్ని కలిసేటువంటి ఆస్కారం ఉంటుంది. అలాగనే ఎంతో కొంత సమర్పించుకోవాల్సినటువంటి ఆస్కారం ఉంటుంది. అలా సమర్పించుకొని అలా కావాల్సినంత వచ్చిన తర్వాత జిల్లాల రద్దు ఏం లేదు, మళ్ళీ యాసిడ్గా ఇవే 33 జిల్లాలు ఉంటాయి అని చెప్పేసి మళ్ళీ ఒకరోజు మెల్లగా ప్రకటన చేస్తారన్నమాట. సో కాబట్టి ఇదంతా ఏంటంటే మాట అనాలి ముఖ్యమంత్రి కదా. ఇప్పుడు ముఖ్యమంత్రి స్థాయిలో ఆయన ఒక మాట అంటే నిజంగానే చేస్తారనేటువంటి భయం ఏర్పడుతుంది. ఇప్పుడు ఆయన ఏదో ఎంపీనో ఎమ్మెల్యేనో మంత్రి అంటే అనుకోవచ్చు, పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఆయన ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని పాలిస్తున్నాడు. ఇప్పుడు ఆయన ఏమైనా చేయొచ్చు, ఆయన ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు. ఇప్పుడు ఆ మెట్రో రైలు, ఆ మెట్రో ట్రాక్, ఆ లైను మొత్తం రద్దు చేసి ఆయన భూముల కాడికి వేసుకోలే. భూపన్పల్లి ఏదో ఉంటుంది కదా, గోపన్పల్లి, ఆ ప్రాంతానికి వేసుకోలే. ఇప్పుడు ఆయన భూములు ఉన్నాయి కాబట్టి ఆ దాకా ట్రైన్ వేసుకున్నాడు. అట్లనే ముఖ్యమంత్రి తన చేతుల్లో పవర్ ఉంది కాబట్టి ఏదైనా చేస్తాడు. ఎవరు రాలేదనుకో రద్దు కూడా చేస్తాడు. అందరూ వచ్చి మనకు కావాల్సినంత సమకూర్చిర్రు అనుకో 100% రద్దు చేయకుండా ఏం లేదు రద్దు ఏం లేదు ఉట్టినా అన్నట్లా నేను అని చెప్పేసి అంటాడు. సో కాబట్టి ఈ 33 జిల్లాల రద్దు, జిల్లాల హేతుబద్ధీకరణ చేస్తాము, వాటిల్లో కొన్ని చేస్తాము అనే దాని వెనక ఏంటంటే ఫార్మాసిటీ కథ ఏం జరిగిందో గదే ఇక్కడ కూడా జరిగేటువంటి అవకాశం 200% ఉన్నది మిత్రులారా. సో కాబట్టి ఇది అసలు కథ, జిల్లాల రద్దు వెనక ఉన్నటువంటి అసలు భాగవతం ఏందయ్యా అంటే ఇది అంజన కాడికి దోసుకున్నటువంటి కార్యక్రమం కోసం చేస్తున్నటువంటి వ్యవహారం లెక్క కనబడతా ఉంది ఇది.